హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు తలకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్ర, సాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, మిరియాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత తలకాయ కూర వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. పది నిమిషముల తర్వాత తగినంత ఉప్పు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత పసుపు వేసుకొని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే రెండు గ్లాసుల వాటర్ పోసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత అందులో రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన తలకాయ కూర రెడీ మన తెలంగాణ స్టైల్లో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.